Good morning sir, KSR AP properties అండి. మీరు చూస్తున్నది అమరావతి రాజధాని క్యాపిటల్ అండి. మనకి క్యాపిటల్ కట్టడానికి గవర్నమెంట్ తీసుకున్న ల్యాండ్ పూలింగ్ ఇక్కడతో ఎండ్ అయిపోద్దండి. ఇది ఊరు వచ్చేసి మీకు పెద్దపరిమి అండి. ఇది పెద్దపరిమి. ఈ ఊరికి యాక్చువల్గా ఒక హాఫ్ కేఎంలోనే మీకు ఎండ్ అయిపోద్దండి ల్యాండ్ పూలింగ్. ఈ లోపల వచ్చేసి మీకు ఎటువంటి వెంచర్స్ కానీ సిఆర్డి లేఅవుట్లు కానీ వేయడానికి లేదండి. ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది పెద్దపరిమి ఊరండి. మీకు ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి ఏదన్నా లేఅవుట్లు కానీ వేసుకోవడానికి. మీకు పెద్దపరిమి ఊరండి ఇది. యాక్చువల్గా గవర్నమెంట్ ఇది కూడా తీసుకుంటారు అన్నారు, కానీ ఇది యాక్చువల్గా లేదు ఇప్పుడు. ఇది పెద్దపరిమి ఊరు. మీకు రైట్ సైడ్ వచ్చేసి తాడికొండ వెళ్ళే రూట్ అండి. ఈ రూట్ నుంచి మీకు కొద్దిగా ముందుకెళ్తే తాడికొండ మీకు ఎంట్రన్స్ వస్తుందండి. అక్కడి నుంచే మీకు లేఅవుట్ అనేది స్టార్ట్ అవుతాయండి. మనకి సిఆర్డి లేఅవుట్లు అన్ని స్టార్ట్ అవుతాయి. రెసిడెన్స్లు కానీ సిఆర్డి లేఅవుట్లు కానీ వేసుకోవచ్చండి. మీకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది వెంచర్లు వేయడానికి. మీకు యాక్చువల్గా ఏంటంటే మీకు ఈ పెద్ద పరిమిలోనే 30-32 వేలు అమ్మారండి గజం. మీకు అందుకనే వీడియో చూపిస్తున్నానండి ఎలా ఉంటుంది ఏరియా అని. యాక్చువల్గా తాడికొండలో వచ్చేసి ఇప్పుడు 20 నుంచి 25 వేలు నడుస్తుందండి గజం. మీకు ఎకరం వచ్చేసి 3 నుంచి 5 కోట్లు నడుస్తుందండి. అందుకనే రేట్ అనేది కొద్దిగా పెరిగిందండి. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేస్తే అంటే నెంబర్ 1గా మీకు డెవలప్ అవుతుందండి ఏరియా. అంటే తర్వాత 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 అంటే ఏమవుద్దంటే అండి, రేటు పెరుగుద్ది కానీ తరగదండి యాక్చువల్గా. అందుకని ఈ టైంలో ఇన్వెస్ట్ చేయాలండి యాక్చువల్గా. ఇంతకుముందు క్యాపిటల్లో స్టార్ట్ అయిన టైంలో మేము కూడా వెంచర్లు వేసామండి, ఒక 16 వెంచర్లు. శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ అండి మాది. ఈ ఏరియా తాడికొండ ఏరియా అండి మాది. ఇంతకుముందు 16 వెంచర్లు తాడికొండ, కంతేరు, రావెల్లో 16 వెంచర్లు వేసామండి సిఆర్డి లేఅవుట్ అనండి. తాడికొండలో మనకి హౌసింగ్ ప్రాజెక్టు కూడా ఒకటి కట్టామండి 12 ఎకరాల్లో. శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ అని మీరు చూస్తున్న కాంపౌండ్ వాళ్ళు అవన్నీ 42 ఎకరాలు మాదేనండి ప్రాజెక్టు. ఆ టైంలోనే మీకు 14,000 పెట్టామండి గజం మనకి క్యాపిటల్ స్టార్టింగ్ టైంలోనే. ఇదంతా తాడికొండ ఊరండి. ఇది తాడికొండ ఊరు. ఈ ఊరు నుంచే మనకి వెంచర్లు స్టార్ట్ అవుతుంటాయి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మీకు ఇక్కడ 20 నుంచి 25 వేలు నడుస్తుందండి గజం. ఇక్కడ నుంచి మనం తాడికొండ అడ్డు రోడ్డుకి వెళ్తే 20,000 నడుస్తుందండి గజం. తర్వాత గోరంట్ల, లాము ఇటు ఇక్కడ దాకా వెళ్తే మనం గుంటూరు వెళ్ళే రూట్కి వెళ్తే 18,000, 20,000, 22,000 నడుస్తుందండి. ఇది తాడికొండ ఊరండి. ఇది నియోజకవర్గం అండి యాక్చువల్గా తాడికొండ.
ఇది యాక్చువల్గా ఇది దీనికి 3 యాక్సెస్లు ఉన్నాయండి. ఒకవైపు ఏమో మనం మన కాజా హైవే నేషనల్ హైవేకి వెళ్ళొచ్చు అండి. ఇది ఒకవైపు ఈ వైపు ఏమో గుంటూరు వెళ్ళే రూట్ అండి. ఇది తాడికొండ నుంచి గుంటూరు వెళ్ళే రూటు. మనం తాడికొండ ఊర్లో నుంచి ఇక్కడికి వస్తామండి. ఇది అడ్డ రోడ్డు జంక్షన్ అంటారు, 4 రోడ్లు జంక్షన్ ఇది. ఈ రూట్ నుంచి ఇప్పుడు 4 రోడ్లు మీకు చూపిస్తాను నేను. యాక్చువల్గా మనం ఇక్కడ నుంచి గుంటూరుకి 12 కిలోమీటర్లు వస్తుందండి. ఇది ఈ ఆటో వెళ్ళే రూటు రావెల్ల, పొన్నెకల్లు రావెల్ల వెళ్ళే రూట్ అండి. ఈ రైట్ సైడ్ వచ్చేసి మీకు అమరావతి రూట్ అండి. ఇక్కడ నుంచి మనం వన్ పాయింట్లోనే ఒక 30 ఎకరాల వెంచర్ కూడా ఉంది. అది 20,000 జరుగుతుందండి ఇప్పుడు రేటు, 20,000 నడుస్తుంది. ఇది తాడికొండ వెళ్ళే రూట్ అండి. యాక్చువల్గా ఇది తాడికొండ వెళ్ళే రూటు. ఈ తాడికొండ ఊరు నుంచి ఇక్కడ అడ్డ రోడ్డుకి 2 కిలోమీటర్లు వస్తుందండి. ఇది జంక్షన్ అండి. యాక్చువల్గా ఈ ఏరియాలో ఇదివరకు ఏమి లేదండి. యాక్చువల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అయిపోయిందండి. ఇది సర్కిల్ అవుద్దండి, మంచి పెద్ద సర్కిల్ అవుద్ది. ఇక్కడ చాలా వెంచర్లు ఉన్నాయండి. ఈ రోడ్డు గుంటూరు రోడ్డు అండి. ఇక్కడ Delhi public school, international school అండి. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్. ఇక్కడ ఒక విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందండి, పెద్ద విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఈ ఏరియాలో వెంచర్స్ చాలా ఉన్నాయండి. మీకు ఈ ఏరియాలో కొనాలంటే 20,000 నుంచి 25,000 నడుస్తుందండి. 18,000 17,000 కొద్దిగా లోపలికి వెళ్ళాలండి. ఇది గోరంట్ల లాము ఏరియా అండి. ఇది గుంటూరు వెళ్ళే ఏరియా. ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ ఒకటి ఉందండి. మన KSR AP properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ చక్కగా మీకు అన్ని డెవలప్మెంట్ చూడొచ్చండి. మీరు ప్లాట్స్ కావాలంటే రాజధానిలో ఈ మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చు. Call me sir. Thank you అండి.